నాటికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు చివరి నాటికి ప్రతి ఒక్కరికి ప్యాకేజ్ అందజేస్తామన్నారు ఇవాళ పోలవరంలో పర్యటించిన ఆయన అప్పర్ కాపర్ పై నుంచి నిర్మాణాలను పరిశీలించారు ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా పనుల వివరాలను సీఎంకు అధికారులు వివరించారు భూ నిర్వాసితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు డాఫ్రమ్ వాల్ పనులను పరిశీలించిన చంద్రబాబు అనంతరం నిర్వాసితులతో ముచ్చటించారు తమ ప్రభుత్వం వచ్చాక నిర్వాసితుల ఖాతాల్లో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు వేశామని తెలిపారు పది లక్షల చొప్పున పరిహారం ఇస్తానని చెప్పిన జగన్ ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు మళ్లీ వస్తాం ఏదో చేస్తామంటారు ఏమీ చేయరన్నారు మీ నుంచి వచ్చిన ప్రతి రూపాయి మీకోసమే ఖర్చు చేస్తానంటూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు నిర్వాసితులందరికీ పరిహారం అందిన తర్వాతే పోలవరం ప్రాజెక్టు ప్రారంభిస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు నాయకులు చాలా విషయాలు చెప్తా ఉంటారు ఫ్రీగా వచ్చింది కాబట్టి ఆ రోజు మీరు చూస్తే అపోజిషన్ లో ఉన్నాడు పది లక్షలు ఇస్తామని అనౌన్స్ చేసి వెళ్ళిపోయాడు ఇచ్చాడా నేను అడుగుతున్నా ఒక పైసా ఇచ్చాడా అని అడుగుతున్నా వరదలు వస్తే మిమ్మల్ని చూశారా అని అడుగుతున్నా మీకు వరదలు వస్తే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కాస్త కోస్తా డబ్బులు మొబైలైజ్ చేసి ఆ రోజు నెహ్రూ కూడా ఇక్కడే ఉన్నాడు అందరం గ్రామ గ్రామం తిరిగి కొంతవరకు మిమ్మల్ని ఆదుకున్న పార్టీ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నారు అయితే రేపు మళ్ళా వచ్చి మీకు చెప్పొచ్చు ఏదో చేసేస్తానని ఏమి చేసేటి ఏమి ఉండవు వీళ్ళకి అధికారం తప్ప మీకు అన్యాయం చేస్తే ఒక యాంగిల్ చేశాడు పోలవరాన్ని ఏం చేసేదో మీరు చూశారు ఎప్పుడో పూర్తి అయిపోయి ఉండాలి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకి పోలవరం ప్రాజెక్టు పూర్తి మీ అందరికీ పునరావాసం కూడా ఇచ్చి మీరు కూడా ఇప్పటికి సెటిల్ అయ్యేవారు ఈ రోజు అవన్నీ కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది పోలవరం కూడా ఖర్చులు పెరిగిపోయినాయి డయాఫా మీరు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలతో ఫామ్ వాళ్ళు కడితే అది ఈ రోజు మొత్తం మునిగిపోయి కొట్టుకొని పోయి మొత్తం పాడైపోయి ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాము అదనంగా ఇంకొక ఫామ్ వాళ్ళు కడుతున్నాం కనీసం ఈ డబ్బులు అనేది ప్రభుత్వం అంటే ప్రజాధనం ఎక్కడి నుంచో రాదు ప్రజలు పన్నులు కడతారు ప్రభుత్వం సమర్థవంతంగా ఎక్కడికక్కడ విషయాలన్నీ పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతాం ఏ ఒక్క పైసా మేము ఖర్చు పెట్టినా అది మీకు చెందాలి మీ డబ్బులు ప్రజల సొత్తు మళ్ళా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప దుర్వినియోగం చేసే హక్కు ఎవరికీ లేదని కూడా విజ్ఞప్తి చేస్తున్నా అందుకే ఈ రోజు ఒక సిస్టమేటిక్ గా మీరు చూస్తే ఎప్పుడైనా పోలవరం ప్రాజెక్టు కడితే ఐదు సంవత్సరాలు ఆ ముఖ్యమంత్రి ఎప్పుడన్నా కనపడ్డా అంటే రాకపోతే ఏ విధంగా అవుతాయని అడుగుతున్నాను నేనైతే ఐదు సంవత్సరాల్లో ముప్పై మూడు సార్లు వచ్చా సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను ప్రాజెక్టు పూర్తి కావాలి దీనివల్ల రాష్ట్రం లాభం పొందాలి నష్టపోయిన రైతాంగానికి పునరావాసం కూడా కల్పించాలి పేదవాళ్లకు పునరావాసం కల్పించాలనే ఉద్దేశంతోనే ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ గానీ ఇవన్నీ ఆరోజు తీసుకుని ముందుకు పోయాం